హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Bobby Nagamalli. So నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇవాళ వీడియో ఏంటో చూసేద్దాం, వచ్చేసేయండి. సో ఎప్పుడూ మనం కిచెన్ గార్డెన్, ఫ్లవర్ గార్డెన్లో చూపిస్తూ ఉంటాం కదండి, ఇప్పుడైతే ఏంటి అడవిలా ఉందనుకుంటున్నారా? ఇదైతే వర్షాల కారణంగా పిచ్చి మొక్కలు అనేటివి ఎక్కువగా వచ్చేసాయి అన్నమాట. సో నాన్నకి హెల్త్ బాగుంటే ఎప్పటికప్పుడు క్లీన్ చేసేవారు, లేకపోయినా ఎవరినైనా పిలిపించి క్లీన్ చేయించేవారు. ఇప్పుడు ఏంటంటే సిటీలోనే బెస్ట్ అండి, ఒకరు కాకపోయినా ఇంకొకరు దొరుకుతారు, లేదా వాళ్ళకి ఆల్టర్నేట్గా ఎవరినైనా పంపిస్తారు.
అడవిలా ఉంది ఇదంతా.
ఇంకా చిన్న చిన్న టౌన్లో, విలేజెస్లో అయితే మనుషులు దొరకడం చాలా కష్టం అయిపోయింది.
అవా దీంట్లోనా పిందెలున్నాయివా? వాళ్ళ పెంకుల పైన ఉన్నాయి పిందెలు.
పైన ఆ మునగ చెట్లో కాయలు అయితే ఉన్నాయి, సో అవి కోద్దామని చెప్పి అంటున్నారు అమ్మమ్మ.
ఓహో, చింతకాయలు ఉన్నాయివా? చింతకాయలు ఉన్నాయి అవ్వా, చింతకాయలు ఫుల్గా ఉన్నాయి.
ఈ చెట్లో ఫస్ట్ టైం చింతకాయలు వచ్చాయన్నమాట. సో అవి చూడంగానే చాలా ఎగ్జైట్ అయిపోయి అలా వచ్చేసానమాట.
చూడలేదా మీరు ఇన్ని రోజులా?
సో ఎప్పుడు చింత చిగురు కోసి పప్పుకి పచ్చళ్ళకి వాడుకునే వాళ్ళం. సో ఈసారి ఫస్ట్ టైం చింతకాయలు పిందెలు చూసే లోపల చాలా హ్యాపీగా అనిపించింది.
ఇద్దమా వచ్చినాయా
అవునుకా.
కదా? ఇద్దో ఇక్కడ ఇక్కడ చూడు,
అవునవును.
చూద్దామా? కోద్దాం ఉండు. పచ్చడి చేసుకుంటే బాగుంటాయేమో.
అక్క ఇది కూడా
ఫస్ట్ టైం మన గార్డెన్లో హార్వెస్ట్ చేసిన చింతకాయలు.
సో ఇవైతే చాలా పుల్లగా ఉన్నాయండి కాయలైతే.
పప్పులో వేసుకున్నా కూడా బాగుంటాయి ఇవి, పచ్చడి చేసుకున్నా బాగుంటాయి. మరీ పిందెలు కోసేస్తే కష్టమే.
ఆ పక్కన చూడడానికి ఒకటే.
కొన్నిసార్లు ఇలాంటివి చూసినప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అమ్మమ్మ అన్నీ కోసేయమన్నారనమాట.
బా సర్లే, కొంచెం పెద్దవన్నా అవ్వనీలే.
సో మరి పిందెలు ఎందుకని చెప్పి కొద్దిగా అయితే తీసుకున్నాము. సో ఈ పిందెలతో పచ్చిమిర్చి రోటి పచ్చడి అయితే చేసుకున్నారండి. ముందుగా ఒక ప్యాన్లో మెంతులు, ఆవాలు, జీలకర్ర వేసి లైట్గా ఫ్రై చేసుకోవాలన్నమాట. సో వాటిని అయితే రోట్లో వేసి మెత్తగా దంచుకోవాలి. సో మిక్సీ అయితే అన్నీ ఒకసారిగా వేసుకోవచ్చు, నేను రోట్లో అయితే ఇలాగే సపరేట్ సపరేట్గా దంచుతాను అనమాట. సో ఇప్పుడు మెత్తగా పౌడర్ అయిపోయింది. తర్వాత మనం చింతకాయలు అయితే డైరెక్ట్గా వేసేస్తున్నాను. ఇవేంటంటే లేతవే కాబట్టి గింజ ఇంకా పట్టలేదు కాబట్టి కట్ చేయని అవసరం లేదనమాట. కాయలు కూడా చాలా నీట్గా ఉన్నాయి, సో అందుకే డైరెక్ట్గా వేసేసాము. తర్వాత పచ్చిమిర్చి మీరు కారానికి తగ్గట్టుగా తీసుకోండి. సో అమ్మమ్మకి కొంచెం స్పైసీగా ఉంటే ఇష్టం, సో అందుకని చెప్పి నేను ఎక్కువ వేసాను. తర్వాత నాలుగు తెల్లపాయను కూడా వేసామన్నమాట.
తర్వాత ఇక్కడ ఏంటంటే ఒక పచ్చి ఎర్రగడ్డ అట్లే ఒకటి కంప్లీట్గా తీసుకున్నాను. సో ఏవి కూడా ఫ్రై చేయలేదు, అన్నీ కూడా పచ్చివే వేస్తున్నాము. సో ఇవన్నీ కూడా కచ్చా పచ్చాగా దంచుకున్న తర్వాత లాస్ట్లో కల్లుప్పు అయితే వేస్తున్నాము. సో కల్లుప్పు వేసి ఒకసారి బాగా దంచుకున్నట్లయితే మనకు పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. ఇది డైరెక్ట్గా రైస్లో కలుపుకొని తినేయచ్చండి. సో ఆయిల్ అవసరం లేదనుకునే వాళ్ళు ఇలాగే డైరెక్ట్గా తినేయచ్చు. ఇంకా అమ్మమ్మకైతే పోపు అవసరం కాబట్టి సో ఇక్కడైతే కొద్దిగా ఆయిల్లో ఉద్దిపప్పు ఆవాలు, కొంచెం జీలకర్ర, ఇంగువ, ఎండుమిర్చి, కరివేపాకు వేసి పోపు అయితే వేసి ఈ పచ్చడి అయితే అందులో వేస్తున్నాను అనమాట. సో ఇంతేనండి, సింపుల్గా చింతకాయ పచ్చడి ఎలా తయారు చేయాలో చూసేశారు కదండి. సో ఈ చింతకాయ పచ్చడి అనేది వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నా చాలా బాగుంటుంది. దోశ, ఇడ్లీ కూడా చాలా బాగా అనిపించింది అనమాట. సో చూసారు కదండి, ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe and follow కూడా కండి. Thank you for watching Bobby Nagamalli channel. So మీరు కామెంట్స్ పెట్టి లైక్స్ వేసి ఎంకరేజ్ చేసినట్లయితే ఇలాంటి వీడియోస్ మరిన్ని కూడా నేను చేస్తూ ఉంటాను. సో అంతవరకు బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.